ఒకటవ ప్రశ్న, పక్షవాయువు గల వ్యక్తిని ఎంతమంది మనుష్యులు యేసు వద్దకు మోసుకొని వచ్చెను? ఆప్షన్ ఏ ఇద్దరు, ఆప్షన్ బి నలుగురు, ఆప్షన్ సి ఐదుగురు, ఆప్షన్ డి ఆరుగురు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి నలుగురు. రెండవ ప్రశ్న, మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు ఏమై ఉన్నాడు? ఆప్షన్ ఏ దాసుడై ఉన్నాడు, ఆప్షన్ బి అధికారి అయి ఉన్నాడు, ఆప్షన్ సి ప్రభువునై ఉన్నాడు, ఆప్షన్ డి అవిశ్వాసి అయి ఉన్నాడు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి ప్రభువునై ఉన్నాడు. మూడవ ప్రశ్న, విశ్రాంతి దినము ఎవరి కొరకు నియమింపబడెను? ఆప్షన్ ఏ మనుష్యుల కొరకు, ఆప్షన్ బి దేవదూతల కొరకు, ఆప్షన్ సి అపవాది కొరకు, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ మనుష్యుల కొరకు. నాలుగవ ప్రశ్న, యేసు నేను ఎవరిని పిలువవచ్చితిని అని శిష్యులతో పలికెను? ఆప్షన్ ఏ నీతిమంతులను, ఆప్షన్ బి దయ్యం పట్టిన వారిని, ఆప్షన్ సి పాపులని, ఆప్షన్ డి అవిశ్వాసులని. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి పాపులని. ఐదవ ప్రశ్న, బోయనెర్గేసు అను పేరునకు అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ మెరుపు, ఆప్షన్ బి ఉరిమెడు, ఆప్షన్ సి పిడుగు, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ బి ఉరిమెడు. ఆరవ ప్రశ్న, గలిలయ నుండి వచ్చిన గొప్ప జనసమూహము ఎవరిని వెంబడించెను? ఆప్షన్ ఏ యేసుక్రీస్తును, ఆప్షన్ బి అపవాదిని, ఆప్షన్ సి బాప్తిస్మమిచ్చు యోహానును, ఆప్షన్ డి పరిసయ్యులను. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ యేసుక్రీస్తును. ఏడవ ప్రశ్న, హేరోదీయులతో కలిసి యేసును చంపుటకు ఎవరు ఆలోచన చేసిరి? ఆప్షన్ ఏ శాస్త్రులు, ఆప్షన్ బి పరిసయ్యులు, ఆప్షన్ సి సద్దూకయ్యులు, ఆప్షన్ డి రోమీయులు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి పరిసయ్యులు. ఎనిమిదవ ప్రశ్న, యేసును చూచి నీవు దేవుని కుమారుడవని చెప్పుచూ కేకలు వేసినది ఎవరు? ఆప్షన్ ఏ అపవిత్రాత్మలు పట్టినవారు, ఆప్షన్ బి సేనాదయ్యములు, ఆప్షన్ సి గ్రుడ్డివారు, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ అపవిత్రాత్మలు పట్టినవారు. తొమ్మిదవ ప్రశ్న, సువార్త ప్రకటించుటకు ఎంతమందిని యేసు నియమించెను? ఆప్షన్ ఏ పది మందిని, ఆప్షన్ బి పదకొండు మందిని, ఆప్షన్ సి డెబ్బై మందిని, ఆప్షన్ డి పన్నెండు మందిని. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి పన్నెండు మందిని. పదవ ప్రశ్న, యేసుకు మతి చలించినదని ఆయనను పట్టుకొనబోయినది ఎవరు? ఆప్షన్ ఏ శాస్త్రులు, ఆప్షన్ బి పరిసయ్యులు, ఆప్షన్ సి యేసు ఇంటివారు, ఆప్షన్ డి సద్దూకయ్యులు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి యేసు ఇంటివారు.